హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా శిలాఫలకం, ఇది వచ్చేసి మనకి అమరావతిలో నిర్మించబోతున్న Iconic Towers అనమాట. దీని యొక్క డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే Iconic Towers యొక్క స్టేటస్, ప్రోగ్రెస్ ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్కడ చూపిస్తాను అనమాట. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. దీనికి సంబంధించిన
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి Iconic Towers అయితే మనకు 5 అయితే నిర్మిస్తున్నారనమాట. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే మీకు 2 అంటే Iconic Tower 1 and 2 present పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఐకానిక్ 2 దగ్గర 1 దగ్గర అయితే మనకు వచ్చేసి వాటర్ లెవెల్స్ అయితే చాలా వరకు అయితే తగ్గిపోయింది. అలాగే వచ్చేసి నీట్గా అయితే క్లియర్ చేశారనమాట. ఎందుకంటే 2018లో అయితే ఈ Iconic Towers అయితే స్టార్ట్ చేశారు. తర్వాత 2019లో ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఇక్కడ ఎలాంటి అభివృద్ధికి అయితే నోచుకోలేదు. దాంతో అయితే వాటర్ లెవెల్స్ కానీ అలాగే ఇక్కడ ఫుల్ జంగ్లీ అంటే తుమ్మ చెట్లతో అయితే ఫుల్గా నిండిపోయి ఉండేది అనమాట. రోడ్డు మీద నుంచి చూసినా కూడా ఎలాంటి కొంచెం కూడా కనిపించేది కాదు. సో ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాకైతే ఇక్కడ మొత్తం జంగ్లీ క్లియరెన్స్ అయితే నీట్గా చేశారు. అలాగే దీని మీద మట్టి అయితే పేరుకోపోయి ఉంటుంది కదా, అది కూడా అయితే నీట్గా అయితే క్లియర్ చేశారనమాట. అలాగే వాటర్ లెవెల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయింది. ఇంకొక 10 or 15 డేస్లో అయితే మొత్తం వాటర్ అయితే క్లియర్ అయిపోతుంది. ఇదైతే మనకు వచ్చేసి Iconic Tower 1 దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం ముందుకెళ్తే మనకు ఇక్కడైతే వాటర్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎంత నీట్గా అయితే పైన నీట్గా చేసేస్తున్నారు. మట్టి అయితే నీట్గా తీసేస్తున్నారు అనమాట. మట్టి అయితే పేరుకోబడింది, దాని అయితే నీట్గా అయితే క్లియర్ చేసేసారు. సో చూస్తున్నారు కదా, ఇటువైపు అయితే మొత్తం కొంచెం కూడా వాటర్ లేదు, మొత్తం క్లియర్ అయితే అయిపోయింది వాటర్ అయితే. వర్క్స్ కూడా మే కూడా ఈ Iconic Towers వర్క్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వాటర్ అయితే ఎటు లేదు. ఇప్పుడైతే మనం Iconic Tower 2 దగ్గర అయితే చూద్దాం అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది. Iconic Tower 2 దగ్గర అయితే అసలు వాటర్ కొంచెం కూడా లేవు. అలాగే కింద నీట్గా అయితే క్లియర్ చేసేసారు మొత్తం జంగ్లీ అలాగే కర్తం చెట్లు కానీ ఇలాంటి వాటిని మొత్తం క్లియర్ చేశారనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ 6 years తర్వాత ఎలా ఉంటుందో మనం అందరూ చూసుకోవచ్చు అంట, ఎలాంటి మొక్కలు ఉంటాయో. సో వాటిని అయితే నీట్గా అయితే క్లియర్ చేసేసారు. చూస్తున్నారు కదా, మట్టిని అయితే నీట్గా తీసేసి ఆ కార్నర్లో తీసేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టిని ఎంత నీట్గా క్లియర్ చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి అప్పుడు 2018లో చేసిన ఆల్మోస్ట్ 6 years తర్వాత కూడా ఇది అనేది అసలు నీట్గా ఉందన్నమాట. ఎక్కడా కూడా పగుళ్ళు అనేది కూడా లేకుండా చాలా స్ట్రాంగ్ అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా చూస్తున్నారు. మట్టి అయితే నీట్గా క్లియర్ చేసేస్తారు, దాని మీద పేరుకోపున్న మట్టిని అయితే నీట్గా క్లియర్ చేసేస్తారు. అలాగే మనకు మోడీ గారు కూడా నెక్స్ట్ మంత్ అయితే ఇక్కడికి రాబోతున్నారు కదా. సో దానికి అలాగే అమరావతి అభివృద్ధి పనులు కూడా ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. మే నెలలో అయితే ఈ Iconic Towers పనులు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. అలాగే ఇక్కడ అమరావతిలో చాలా వరకు అయితే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద జేసీబీలు బుల్డోజర్లు అయితే తిరుగుతున్నాయి అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి Iconic Tower 1 and 2 దగ్గర అయితే పరిస్థితి ఇలా ఉంది. అలాగే రేపటి వీడియోలో మీకు Iconic Tower 3, 4 and 5 update కూడా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, Iconic Tower 1 and 2 దగ్గర అయితే పరిస్థితి ఇలా ఉంది. అంటే ఇది వరకు అయితే అంటే ఫుల్ జంగిల్, అంటే 6 ఏళ్ళ తర్వాత 6 ఏళ్ళ వరకు ఎవరు పట్టించుకోకపోతే ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. అందులో ఇక్కడ వాడు అసలు ఫుల్ చెట్లు అనమాట, బీభత్సంగా ఉండేది, ఒక అడవిలాగా ఉండేది అనమాట. దాన్ని అయితే కూటమి ప్రభుత్వం రాగానే అభివృద్ధి పనుల భాగంగా అయితే మొత్తం క్లియర్ చేసేసారు. ఇంకా ఈ ఫినిష్ అయిన తర్వాత ఇక్కడ Iconic Towers ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి అయితే చూద్దాము. ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ ఈ రెండు Iconic Towers వచ్చి ఆల్మోస్ట్ ఆల్ 40 అంతస్తులు అయితే ఉండబోతుంది. ఇదనమాట Iconic Tower 1 and 2 update. Video నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేయండి.